ఈరోజు వచ్చి జంగారెడ్డిగూడెం అయితే వెళ్తున్నా. జంగారెడ్డి అవుతుంది. ఇక్కడికి వచ్చాక ఇదే ఫస్ట్ ట్రావెలింగ్ హైదరాబాద్ నుంచి వచ్చాక. ఆ లొకేషన్లు బాగుంటాయి కానీ రోడ్లే కొంచెం వరస్ట్గా ఉంటాయి. పైగా ఇది ఫ్రీ బస్సు స్కీమ్ పెట్టిన బస్సు ఎంత వరస్ట్ ఉందో చూడొచ్చా, చాలా గలీజ్ ఉంది. సస్పెన్షన్ చూస్తే మీకు అర్థమవుతుంది ఆంధ్రాలో పరిస్థితులు రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయో. ఈ రోడ్డు చాలాసార్లు చెప్పాను కానీ చాలా వరస్ట్. ట్రావెల్ చేయాలంటేనే చిరాకు వస్తుంది ఇలాంటి రోడ్లు. బస్సు సస్పెన్షన్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత దారుణంగా ఉందో. పైనేమో బూజు, రంగుల రత్నం ఎక్కినట్టు అనిపిస్తుంది జంగారెడ్డిగూడెం వెళ్ళాలంటే. సో ఇక్కడ నుంచి ఫ్రీ బస్ ఎఫెక్ట్ అనుకుంటుంది. మొత్తం లేడీస్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చిన బస్సులు మాత్రం మార్చలే. అవే దరిద్రమైన బస్సుల్లో అయితే ఈ స్కీమ్ నడుస్తుందనే చెప్పచ్చు. ఎవడో అడగడు, ఎవడో పట్టించుకోడనే. కానీ ఎంత దారుణంగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలే. రోడ్డు కూడా వరస్ట్ అంటే వరస్ట్. ఇలాంటి జర్నీ చేయాలంటే చాలా చిరాకు తెప్పిద్ది ఇలాంటి రోడ్లు. పైగా ఇది దోప్చల్ నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళే రోడ్డు. సో ఇప్పటి వరకు ఒక ఊరైతే వచ్చింది. ఈ ఊరి పేరు వచ్చి జీ కొత్తపల్లి. ఇక్కడ వరకు కూడా రోడ్డు అయితే వరస్ట్. సో ఇలాంటి రోడ్లు ట్రావెలింగ్ చేసామంటే అలసిపోవడం ఖాయం. నాన్ స్టాప్గా ఇలాంటి జర్నీ ఎవడో చేయడు, అంత వరస్ట్ ట్రావెలింగ్ ఇది. మీకు సస్పెన్షన్ చూస్తే అర్థమవుతుంది. లెఫ్ట్ అండ్ రైట్ 1 అవర్ అవుతుంది ఇలాగే కదులుతూ ఉంది బస్సు అయితే. హెడేక్ తెప్పిద్ది, బాడీలో ఆర్గాన్స్ అన్నీ అటు ఇటు జంప్ అవుతాయి. ఈ సీట్లు ఉన్నాయి కదా, ఇవి ఇరిగిపోయేలాగా ఉన్నాయి సీట్లు అయితే. యాక్చువల్గా ఈ పక్కన కూర్చున్న ఆవిడ తగిలింది, మరి ఇంత దారుణంగా ఉంటుంది అనుకున్నారు రోడ్డు. సో ఇది రెడ్ క్యానల్ అంటారు. ఇది మొత్తం ఎర్రనది. ఇదంతా ఎర్రకాలువ జలాశయం ప్రాజెక్ట్ దగ్గర అయితే కలుస్తుంది. అండ్ ఫేమస్ అయిన టెంపుల్ ఒకటి ఉంటుంది. ఆ టెంపుల్ ఇప్పుడు వస్తుంది, అది ఆంజనేయ స్వామి టెంపుల్. బాగా ఫేమస్ ఇక్కడ మా సైడు, మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్ అంటారు. సీజన్ కదా, కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉందనే చెప్పచ్చు. ఫ్రీ అయితే లేదు, మనం ఇక్కడైతే ఫ్రీగా దర్శనం అయితే ఉంటుంది. సో లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అయితే ఇది, ఇటు నుంచి అక్కడ వరకు వెళ్ళాలి. బాగుంటుంది అట్మాస్ఫియర్ అయితే ఇక్కడ. ఆంధ్రాకి ఫ్రీ బస్ ఇస్తే తప్పు చేశాడని చెప్పచ్చు. లేడీస్ అయితే ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటారు. సో ఇప్పటికి వచ్చింది బస్సు అయితే. ఈ ఫ్రీ బస్సులు ఎట్టాక ఈ లేడీస్ అయితే ఎక్కడ పడితే అక్కడ ఫ్యామిలీలతో వెళ్ళిపోతున్నారు. మరీ గలీజ్ గలీజ్గా అయితే తయారైంది.
జర్నీ ఒక వరస్ట్ జర్నీ అనే చెప్పచ్చు. అయితే నమ్మరు, ఇది ఎంతమంది జనం. ఎప్పుడు నేను ఇలా ఇటు సైడ్ చూడలేదు. హైదరాబాద్ నుంచి వచ్చే ఫస్ట్ టైం ఇంత దరిద్రంగా ఎంత వరస్ట్గా ఉందనుకుంటే బైక్ వేసుకుని ఇక్కడ చూస్తే మొత్తం డస్ట్ బూజు పట్టేసిన బస్సులే వేసినట్టున్నాడు ఈ ఫ్రీ బస్సులకి. మొత్తం ఇక్కడైతే ఇరక్కొట్టేసాడు ఎవరో కానీ సీట్ అయితే. జంగారెడ్డిగూడెం బయట అవుట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ప్రజెంట్ అయితే బస్సులు అయితే ఎక్కలేం, చాలా ఫుల్ ఉన్నాయి. ఇక్కడ బుద్ధ స్టాచ్యూ ఇవి. పాత బస్ స్టాండ్కి వెళ్తే ఇక్కడ ఉంటాయి ఆటోలు, కానీ ఆటో ఫిల్ అయితేనే వెళ్ళగలం, లేకపోతే చాలా కష్టం వెళ్ళాలంటే. ఏదన్నా స్వీట్స్ తీసుకొని జాయిగా బయలుదేరదాం మనం కూడా. నా జీవితంలో బస్ స్టాండ్ ఎంత ఫుల్గా ఉంటే ఎప్పుడు చూడలేదు, ఫర్ the first time అనుకుంటా. ఈ టైం కూడా ఎంత ఫుల్గా ఉంది, పైగా లేడీస్తోనే. అంటే ఫ్రీ బస్సుల ఎఫెక్ట్ ఇలాగే ఉంటాయి. అసలు బస్ స్టాండ్ ఎవరినే ఖాళీగా లేదంటే మరి చూసుకోవచ్చు. 2 అవుతుంది టైం వచ్చేసి. ప్రజెంట్ ఇది సిచ్యువేషన్, వరస్ట్ సిచ్యువేషన్ అబ్బా, ఇంతమంది ఎప్పుడూ లేరు. బస్సు రాగానే ఇలా కరువు కాలం అంటూ ఉన్నారు జనాలు. ఆ తెలంగాణలో అంతే, ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఇదే దరిద్రం అయితే స్టార్ట్ అయింది. అమ్మ ఏం కాదులే, ఇచ్చిన దాన్ని కాదు. ఫ్రీ బస్ ఎఫెక్ట్స్ ఏమో, అసలు బస్సు రావడానికి చాలా టైం పట్టింది. దీనమ్మ గంట పట్టింది, అవి కూడా ఫుల్గానే తెచ్చింది. యాక్చువల్గా ప్రతి బస్ స్టాండ్ దగ్గర గంట 2 గంటల వెయిటింగ్కే తెంగుతుంది పోతుంది బస్సులు రావడానికి. ఇది ప్రజెంట్ నల్లజర్ల. ఈరోజు ట్రావెలింగ్ అంటేనే చిరాకు వచ్చేంత విసుగు చెందిన, మరీ దారుణంగా.